రా, రండి. ఇక్కడ
ఇది ఎట్లా పోతుంది?
పోతే కొన్ని కొన్ని పోతాయి.
కొన్ని కొన్ని చచ్చిపోతాయి. ఆక్సిజన్ లేక.
ఎన్నులు ఇట్లా ఉన్నాయి కదా, ఎన్నులు ఎన్నులు కనబడేటి అన్ని పోతాయి, స్లోగా పోతాయి. చిన్న పిల్లలు కదా అన్ని.
ఒక రెండు ఒక్కటి వేస్తే వెయ్యి గుడ్లు అవుతాయి.
తీసి ఇంకోటి ఇంకోటి ఆ, ఇంకోటి సరే.
గత రెండు నెలల నుండి పడుతున్న వర్షాల కారణంగా పట్టణంలో గల చాలా చోట్ల ఏవైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో వాటిలో నీరు చేరి దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది. తద్వారా అనేక రకాల అంటువ్యాధులు, ముఖ్యంగా డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా అటువంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి పట్టణ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, సిడిఎంఏ గారి, మరి గౌరవ చైర్పర్సన్ చైర్పర్సన్ గారు, గౌరవ సభ్యుల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు పట్టణంగా అన్ని వార్డులలో ఉన్న ఏవైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో, ఎక్కడైతే నీరు ఎక్కువ కాలం అంటే సుమారుగా నెల కానీ నలభై ఐదు రోజులు కానీ నిల్వ ఉండే చోట అక్కడ దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క దోమల యొక్క లార్వాన్ని దోమల యొక్క లార్వాన్ని మాత్రమే తినే ఈ గంబూజియా ఫిషెస్ గంబూజియా ఫిషెస్ గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా కేంద్రం నుంచి తెప్పించి ఈరోజు మన జమ్మికుంట పట్టణంలో అన్ని వార్డులో దాదాపు ముప్పై వార్డులో చాలా చోట్ల ఇటువంటి ఖాళీ స్థలాలు ఉన్నాయి. అన్ని చోట్ల నీరు నిల్వ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క